ఇరవై ఏళ్ల కాపురం, ఇద్దరు పిల్లలు, హాయిగా సాగిపోతున్న జీవితం. కానీ ఒకే ఒక్క ఆలోచన నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. మనిషి ఆలోచన దారి తప్పితే ఆ మనిషి మృగమైపోతాడు అనటానికి ఈ కథే ఓ ఉదాహరణ. కేంద్రపాలిత ప్రాంతంలోని మెట్టుపాళ్యంలో కామరాజ్ వీధిలో బాబు అనే వ్యక్తి ఉంటున్నాడు. ఇతని వయసు యాభై ఏళ్లు. బాబుకి ఇరవై ఏళ్ల క్రితమే రాధిక అలియాస్ రుతికా లత అనే మహిళతో పెళ్లైంది. ప్రస్తుతం రాధిక వయసు నలభై ఐదు. వీరికి ఓ అమ్మాయి, ఓ అబ్బాయి చదువుకుంటున్నారు. ఇక బాబు వృత్తి విషయానికి వస్తే ఇతను ఒక పాల వ్యాపారి. బాబుకి పొలంతో పాటు గేదెలు కూడా ఉన్నాయి. అందుకే ఉదయమంతా పొలం పనులు చూసుకుంటూ అర్ధరాత్రి దాటాక మూడు గంటల టైంలో నిద్రలేచి గేదెల కొట్టానికి వెళ్లి అక్కడ పనులు చూసుకొని పాలు తీసి తెల్లవారుజామున ఊళ్ళోకి వెళ్లి ఇంటింటికి వెళ్లి పాలు పోసి ఉదయం పది గంటల కల్లా ఆ పని ముగించుకొని ఇంటికి వచ్చేవాడు. ఆ తర్వాత ఓ గంట ఇంట్లో ఉండి భోంచేసి మళ్లీ పొలానికి వెళ్లి సాయంత్రానికి ఇంటికి వచ్చేవాడు. గత ఇరవై ఏళ్లుగా బాబు ఇదే పని చేస్తున్నాడు. బాబుకి రాధికకి పెళ్ళై ఇరవై ఏళ్లైంది. ఈ ఇరవై ఏళ్లలో వర్షం వచ్చినా వరద వచ్చినా బాబు మాత్రం తన దినచర్యని ఎప్పుడూ పోస్ట్ పోన్ చేసేవాడు కాదు. ఓ రకంగా భార్య అందానికి ఎంత బానిసయ్యాడో తన వృత్తికి కూడా అంతే బానిసైపోయాడు. ఇక్కడ భార్యకు బానిసైపోయాడు అనటానికి కారణం ఈ బాబుకి భార్య రాధిక అంటే చాలా ఇష్టం. కారణం రాధిక చామన ఛాయ రంగులో మెరిసిపోతూ అందంగా ఉండేది. ఆమె అలా అందంగా ఉందనే బాబు రాధికను ఏరుకోరి పెళ్లి చేసుకున్నాడు. ఇక పెళ్లి తర్వాత ఆమె మనసు కన్నా ఆమె అందాన్ని ఎక్కువగా ప్రేమించాడు. అందుకే ఆమె అందానికి బానిసైపోయాడు. అందుకే ఆ బలహీనమైన మనసులో నుంచే ఓ ఆలోచన పుట్టుకొచ్చింది బాబుకి. ఇక ఆ ఆలోచనే మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉన్న సంసారాన్ని చీల్చేసింది. అనుమానం పుట్టాక ఆడది పుట్టింది అంటారు. కానీ ఈ బాబు విషయంలో టోటల్ గా రివర్స్. అనుమానం పుట్టాక ఈ బాబు పుట్టాడు. కానీ అది తను అందమైన రాధికను పెళ్లి చేసుకున్నాకే ప్రాణం పోసుకుంది. భార్య అందంగా ఉంటుందని ఈ బాబుకి అనుమానం. కారణం పాల వ్యాపారం కోసం బాబు అర్ధరాత్రి దాటాక నిద్రలేచి గేదెల పని చూసుకొని పాలమ్మి ఉదయం పది గంటలకి తిరిగి ఇంటికి వచ్చేవాడు. ఇక ఇక్కడే బాబుకి అనుమానం మొదలైంది. పదిహేనేళ్లుగా తన బుర్రలో చేరిన ఈ అనుమానపు పురుగు రోజు రోజుకి దినదినాభివృద్ధి చెంది పెళ్లైన పదిహేనేళ్ల తర్వాత పురుడు పోసుకొని బయటకు వచ్చింది. ఈ బాబు అప్పటికే పదిహేనేళ్లుగా భార్యపై ఉన్న అనుమానాన్ని మనసులోనే మోస్తూ పెళ్లైన పదిహేనేళ్లకి బయటపడ్డాడు. నేను పాల వ్యాపారం కోసం వెళ్తున్న టైంలో నా ఇంట్లో పాలు కల్తీ అయిపోతున్నాయి అనుకున్నాడు. తన అనుమానాన్ని భార్య ముందు కూడా ఓ రోజు వ్యక్తం చేశాడు. పెళ్లైన పదిహేనేళ్ల తర్వాత భర్త తనని అనుమానిస్తున్నాడని తెలిసి రాధిక షాక్ అయిపోయింది. అది చూసిన భర్త, అంతలా షాక్ అయిపోకు, నాకు నీ అందం మీద మొదటి నుండి అనుమానమే, పెళ్ళై ఇన్నేళ్లైనా నీ అందం తగ్గలేదు, ఇకపోతే అర్ధరాత్రి దాటగానే నేను నీ పక్కలో నుండి వెళ్ళిపోతున్నా, అలాంటప్పుడు నాతో నీ కోరికలు పూర్తిగా ఎలా తీరుతాయి? పైగా వయసుతో సంబంధం లేకుండా అందంగా ఉన్నావు, అలాంటప్పుడు నాతో తీరని కోరికలు మరో మగాడితో తీర్చుకోవాలని ఎవరో ఒకరితో ఎఫైర్ పెట్టుకునే ఉంటావంటూ తన మనసులో ఉన్నది మొత్తం కక్కేశాడు. నేను పాల బిజినెస్ చేస్తున్న ఆ టైంలో నువ్వు ఏం చేస్తున్నావు? ఒంటరిగానే పడుకుంటున్నావా, జంటగా ప్రియుడితో పడుకుంటున్నావా అని ఆమెను నిలదీశాడు. ఇక భర్త నోటి నుండి అలాంటి మాటలు భరించలేకపోయింది రాధిక.
అందుకే నేనెప్పుడు ఏ తప్పు చేయలేదు. అర్ధరాత్రి నువ్వు నా పక్కన లేకపోతే తప్పు చేసేంత చీప్ మైండ్ నాది కాదంది. కానీ కొన్ని సంవత్సరాలుగా భార్యపై అనుమానాన్ని పెంచుకున్న బాబు మాత్రం ఆ మాటలను అస్సలు నమ్మలేదు. అందుకే నువ్వెన్ని చెప్పినా నేను నమ్మను, నీకు ఎవడో ప్రియుడున్నాడు, ఎప్పుడో మీ ఇద్దరిని రెడ్ హ్యాండెడ్ గా నేనే పట్టుకుంటా అని శపథం చేశాడు. అందుకే ఆ రోజు నుండి భార్యని ఆమె ప్రియుడిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని భీష్మించుకున్నాడు బాబు. అందుకే పాలమ్ముతూ కూడా ఆలోచన మొత్తం భార్యని ఎలా పట్టుకోవాలా అని ఆలోచించేవాడు. ఇక ఆ క్రమంలోనే ఓ రోజు పాలు పోస్తూ కొంతసేపటికి పోస్తున్న పాలని ఆపేసి ఆపుకోలేకపోయిన వాడిలా అర్జెంటుగా ఇంటికి వచ్చాడు. అప్పటికే భార్య నిద్రలేచి ఇంట్లో పనులు చూసుకుంటుంది. కానీ బాబుకి భార్యని అలా చూసి కూడా అతని అనుమానం తీరలేదు. పైగా ఇంకా పెరిగింది. కారణం, రాధిక తను ఇంటికి వస్తున్నప్పుడు అందంగా రెడీ అయ్యి ఎదురొచ్చింది. దీంతో బాబు అనుమానం మరింత పెరిగింది. ఇంత పొద్దు పొద్దున్నే నువ్వు ఎవరి కోసం రెడీ అయ్యావంటూ ఆమెతో గొడవకు దిగాడు. ఇక ఆ మాటలకు రాధిక నీట్గా డ్రెస్ చేసుకుని రెడీ అవ్వటం కూడా తప్పేనా అని అడిగింది. కానీ బాబు మాత్రం అనుమానాన్ని తిని దాన్నే మాటల రూపంలో కక్కటం మొదలుపెట్టాడు. ఇక ఆ రోజు నుండి భార్య ఎఫైర్ తో పాటు ఆమె అలంకరణపై కూడా దృష్టి పెట్టాడు. అందుకే రాధిక మామూలుగా ముస్తాబైనా ఆమెను అనుమానించేవాడు. ప్రతిరోజు అదే విషయంపై గొడవ పడేవాడు. ఇక ఆ గొడవతో విసిగిపోయిన రాధిక, నా ఇష్టం, నేను ఇలాగే ఉంటా, ఇలాగే నీటుగా ఉంటా, దానికి ముస్తాబు సోకులు అనుకుంటే అది నీ కర్మ అంటూ భర్తకు ఎదురు తిరిగింది. దీంతో ఇద్దరి మధ్య గొడవ కాస్త మరింత పెరిగిపోయింది. దీంతో ఈ విషయం కాస్త బంధువులతో పాటు ఊరి వారందరికీ తెలిసింది. తెలిసిన దగ్గర నుండి అందరూ ఎవరికి తోచింది వారు చెప్పారు. కానీ బాబు తీరులో మార్పు రాలేదు. ఇంకా భార్యని అనుమానిస్తూనే ఉన్నాడు. ఇక ఆ అనుమానం నుండే భార్యని ఎలాగైనా ప్రియుడితో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని అందరి ముందు తన అనుమానమే నిజమని నిరూపించాలి అనుకున్నాడు. అందుకే పాల వ్యాపారానికి వెళ్తున్నా అని చెప్పి అర్ధరాత్రి దాటాక మూడు గంటల టైంలో లేచి తెల్లవారేసరికి పాలు పట్టుకొని ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. కానీ ఆ రోజు అసలు పాలు ఎవరికీ పోయినే లేదు. వీధి మలుపు దగ్గరే ఓ గంట కూర్చుని ఆరాటంగా భార్యను పట్టుకోవాలని మళ్లీ ఇంటికి వచ్చాడు. కానీ తీరా ఇంటికి వెళ్తే భార్య ఒంటరిగానే కనిపించింది బాబుకి. ప్రియుడితో దొరికిపోతుంది అని ఆశపడితే తెలివిగా ప్రవర్తించి ప్రియుణ్ణి పంపేసి తనకు జలక్కిచ్చిందని భ్రమపడ్డాడు బాబు. అనుమానంతో ఉన్నాడు కదా, అంతకన్నా గొప్పగా ఆలోచించలేకపోయాడు. దీంతో బాబుకి బీపీ పెరిగిపోయింది, ఒళ్ళు మండిపోయింది. భార్య తనకు రెడ్ హ్యాండెడ్ గా దొరకలేదని కరెంట్ షాక్ కొట్టిన కాకిలా గిలిగిలా కొట్టుకుంటూ భార్యపై అరిచాడు. నీ ప్రియుడు ఎక్కడా? నేను రావటం ముందే కనిపెట్టి అతన్ని దారి తప్పించావు కదా అంటూ భార్యపై చిందులేశాడు. ఇక అలా కొంతసేపటికే గొడవ తారాస్థాయికి చేరి కోపాన్ని ఆపుకోలేక, భార్య తప్పు చేస్తుందని నిరూపించలేక, అనుమానాన్ని చంపుకోలేక భార్యనే చంపేయాలి అనుకున్నాడు బాబు. అలా చంపి తన మనసులో ఉన్న అనుమానపు పురుగును చంపేసి తను ప్రశాంతంగా ఉండాలి అనుకున్నాడు.
అందుకే గబగబా కిచెన్ లోకి వెళ్లి గ్రైండర్ రాయిని తీసుకొని దాంతో ఆమె మీదకి ఆవేశంగా వెళ్లి ఆమె తల పగలగొట్టాడు. దీంతో రాధిక తల పగిలి స్పాట్ లోనే చనిపోయింది. అలా భార్యను చంపాక ఎక్కడికైనా పారిపోయి ప్రశాంతంగా బ్రతకాలి అనుకున్న బాబు పిల్లల్ని కూడా వదిలేసి తను పరారయ్యాడు. అయితే తమ తల్లిని చంపుతూ ఉండగా పిల్లలు చూశారు. కానీ అడ్డం పడితే తమని కూడా తండ్రి ఎక్కడ చంపేస్తాడో అని భయపడ్డారు. కానీ తండ్రి వెళ్లిపోగానే ఆ విషయం చుట్టుపక్కల వారికి చెప్పారు. దీంతో వారంతా విషయాన్ని పోలీసులకు చెప్పారు. దీంతో కొద్దిసేపటికే పోలీసులు బాబు ఇంటికి వచ్చి రాధిక శవాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని పోస్ట్ మార్టానికి పంపి అక్కడే ఉన్న పిల్లల్ని విచారించగా వారు తమ తండ్రి బాబునే తన తల్లి రాధికను గ్రైండర్ రాయితో తల పగలగొట్టి చంపేశాడని చెప్పారు. ఇక విచారణలో బాబు రాధిక క్యారెక్టర్ ని అనుమానించేవాడని, ఆ అనుమానంతోనే ఆమెను చంపేశాడని తేలింది. దీంతో పోలీసులు పరారీలో ఉన్న బాబు కోసం వెతుకుతున్నారు. ఈ రోజుల్లో కొద్దిగా గొప్ప అందంగా ఉండటం కూడా తప్పైపోయింది. అనుమానపు బుద్ధి ఉన్న మగాడు అందమైన భార్యని కోరుకోకూడదు. అలా కోరుకుంటే కోరుకున్న అందంతో ఆనందంగా మనశ్శాంతిగా ఉండలేడు. చివరికి అనుమానం అనే రోగంతో తన సంసారాన్ని తనే బలి తీసుకుంటాడు ఈ బాబులా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.